మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకున్నవాడు దేవుడితో సమానం. కొంతమందైతే అలా ఆదుకున్న వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈటీవీలో ప్రతి గురువారం, శుక్రవారం టెలికాస్ట్ అయ్యే jabardasth ప్రోగ్రాంలో హైపర్ ఆది వేసే పంచులు ఏ రేంజ్లో పేల్తాయో మనందరికీ తెలిసిందే. ఇప్పుడంటే హైపర్ ఆది బాగా పాపులర్ అయిపోయాడు. కానీ ఒకప్పుడు అతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తూ అప్పుడప్పుడు యూట్యూబ్లో తాను నటించిన వీడియోల్ని అప్లోడ్ చేసుకుంటూ ఉండేవాడట. అతని వీడియోల్ని చూసిన adhire abhi అతన్ని తనకు స్క్రిప్ట్స్ రాయమని తన దగ్గరికి తెచ్చుకున్నాడట. అక్కడే ఆది కెరీర్ ఓ మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ఇక అభి దగ్గరకు వెళ్లిన తరువాత ఆది జీవితం మొత్తం మారిపోయింది. స్కిట్స్ రాస్తూ అడపాదడపా చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా వేసేవాడు. ఆ సమయంలో అతను పేల్చే పంచ్ డైలాగుల్ని అభిమానించిన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వారు అతనికి ఒక టీంని ఇచ్చి ఆదిని టీం లీడర్గా పెడితే బావుంటుందని భావించి హైపరాది రైజింగ్ రాజు పేరుతో ఒక టీంని ఏర్పాటు చేసి ఆదికి అప్పగించారట. హైపరాది ఎప్పుడైతే టీం లీడర్ అయ్యాడో అప్పట్నుంచి అతని దశ తిరిగింది. అతను వేసే పంచులు బాగా పేలడంతో jabardasth ప్రోగ్రాంకి టీఆర్పీ రేటింగులు అద్భుతంగా రాసాగాయి. అది గ్రహించిన మల్లెమాల యాజమాన్యం హైపరాది రెమ్యునరేషన్ని పెంచి అతనికి పూర్తి సహకారాన్ని ఇస్తూ ఉండడంతో ఆది చెలరేగిపోవడం ప్రారంభించాడు. వచ్చిన అవకాశాల్ని అందిపుచ్చుకున్నవాడే అదృష్టవంతుడు అని పెద్దలు చెప్పినట్టుగా ఒక్కో మెట్టు ఎదుగుతూ ఇప్పుడు హైపరాది లేకపోతే jabardasth లేదు అనేంత స్థాయికి ఎదిగాడు. ఈ క్రమంలో తనని jabardasth కి రైటరుగా పరిచయం చేసిన అదిరే అభిని తొక్కిపెట్టగలిగే రేంజ్కు చేరుకుని హైపరాది అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఎప్పుడైతే ఆది హవా స్టార్ట్ అయిందో అప్పట్నుంచి adhire abhi టీంకి కష్టాలు మొదలయ్యాయి. అభి టీం ప్రదర్శించే స్కిట్స్లో అంతగా దమ్ము ఉండటం లేదు అనే ప్రచారం మొదలైంది. అంటే ఒక రకంగా తనకు లైఫ్ ఇచ్చిన అదిరే అభినే తొక్కేసి హైపరాది తాను అలా అలా ఎదిగిపోయి తన గురువులాంటి అదిరే అభికే అన్యాయం చేశాడన్నమాట. ఆదిని టీం లీడర్గా పెట్టడానికి adhire abhi అంగీకరించాడని, అందుకే ఇలా జరిగిందని, ఒక రకంగా ఇదంతా అభి స్వయంకృతాపరాధమేనని అందరూ చెప్పుకుంటున్నారు. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా ఎవరికి టైం వస్తే వాళ్ళు అవలీలగా ఎదిగిపోతారు. అలాంటి వారిని అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కాదు. హైపరాది విషయంలో ఇది ప్రూవ్ అయింది. ఇక హైపరాది తనను వెన్నుపోటు పొడిచినా adhire abhi మాత్రం ఏమాత్రం బాధపడకుండా ఒక తమ్ముడు ప్రయోజకుడైతే అన్న ఎలా సంతోషిస్తాడో అలాగే ఆనందిస్తున్నానంటూ చెప్తున్నాడు. ఇలాంటి మంచి వ్యక్తిని వెన్నుపోటు పొడవడం నీకు భావ్యమా హైపరాది అని అందరూ ప్రశ్నిస్తున్నారు. అసలు ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. కాలం ఎవరికి ఎలాంటి పరిస్థితిని కల్పిస్తుందో ఆ కాలానికే తెలుసు.
అప్పటి వరకు హైపర్ ఆది వేసే పంచ్లను ఎంజాయ్ చేయడం తప్ప మనం చెయ్యగలిగిందేమీ లేదు. adhire abhi పరిస్థితి అలా ఉన్నా ప్రకాశం జిల్లా కందుకూరుకు చెందిన ఆది ఉరఫ్ హైపర్ ఆది మాత్రం చాపకింద నీరులా తన స్కిట్స్ తాను కొట్టుకుంటూ ప్రేక్షకుల అభిమానాన్ని పొందుతూ దూసుకుపోతున్నాడు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అంటే ఇదేనేమో. ఏదేమైనా ప్రస్తుతం హైపర్ ఆది టైం నడుస్తోంది. అతణ్ణి ఆపడం ఇప్పట్లో ఎవ్వరి వల్ల కాదు అని అందరూ చెప్పుకుంటున్నారు. అన్నట్టు ప్రస్తుతం jabardasthతో లక్షలు సంపాదిస్తున్న హైపర్ ఆదికి సినిమా ఛాన్సులు కూడా బాగానే క్యూ కడుతున్నాయట. కాలం కలిసి రావడమంటే ఇదే మరి, ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.